సో హలో ఎవ్రీవన్. సో చాలామంది మదర్స్ నాకు ఇచ్చే మేజర్ కంప్లైంట్ ఏంటంటే, సార్ బాబు పాలు తాగట్లేదని. వాళ్ళు పాలు ఎందుకు తాగరు అంటే బాగా నిద్రపోతూ ఉంటారు. నిద్ర మత్తులో మీరు రొమ్ముకు పెడితే వాడు ఎట్టి పరిస్థితుల్లో తాగడు. కాబట్టి పర్ఫెక్ట్గా నిద్రల నుంచి లేపండి. లేపిన తర్వాత వాడికి పాలు పట్టండి, అప్పుడు బాగా తాగుతాడు. ఎట్లా లేపాలి? సో చిన్నగా బాబు కాలు దగ్గర చిన్న దెబ్బ కొట్టాలి. కొడితే వాడు ఏడుస్తాడు. ఏడ్చిన తర్వాత బాబు కొంచెము మౌత్ దగ్గర మసాజ్ చేయాలి. ఎట్లా మసాజ్ చేయాలంటే నెంబర్ 1 పొజిషన్, నెంబర్ 1 ఇది. నెంబర్ 2 కొంచెం ఇక్కడ ఐబ్రోస్ దగ్గర చేయాలి. నెంబర్ 3 ఈ ముక్కు దగ్గర కింది కనాలి. నేను ఒక ఫోటో చూపిస్తున్నా చూడండి, ఈ ఫోటోలో ఉన్న యారోస్ రూపంగా చేయాలా. మూడోది వచ్చేసేసి ఇక్కడ లిప్స్ దగ్గర కొంచెం చిన్న చిన్నగా సెమీ సర్క్యులర్ మూమెంట్స్ ఇవ్వాలి. ఓకే, హాఫ్ సర్కిల్ మూమెంట్ అన్నమాట. ఇది ఇచ్చిన తర్వాత మళ్ళీ కింది దగ్గర కొంచెం ఇట్లా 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 మనము ఓరల్ మసాజ్ చేయాలి. సో ఓరల్ మసాజ్ చేస్తే ఏమైందంటే వాడికి తాగడానికి చాలా ఈజీ అవుతుంది. మజిల్ యొక్క టోన్ కానీ కొంచెం పవర్ కానీ పెరుగుతుంది అన్నమాట. కొంతమంది ఇలా కూడా చేస్తారు, ఇట్లా కూడా చేయొచ్చు. సింపుల్గా సర్కిలింగ్ మూమెంట్స్ చేయవచ్చు. ఓకే.